Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. ఎలా చేసుకుంటున్నాము, ఏమేం చేసామనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మేమైతే వన్ బై వన్ ప్రిపేర్ చేసుకున్నాము. పూజకి పీటకు పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. తర్వాత పూజకు కావాల్సిన సామానంతా సిద్ధంగా పెట్టుకోవాలి. పసుపు గంధం బొట్లు పెట్టి కలసం కూడా రెడీ చేసుకోవాలి. మేమైతే ఇలా సింపుల్గా చేసుకున్నాం ఫ్రెండ్స్. మాకు చేయడం ఫస్ట్ టైం, మేమైతే చేయడం ఫస్ట్ టైం ఇది. మీరందరు ఎలా చేస్తారో మేమైతే మాకు తెలిసిన పద్ధతిలో మేము చేసాము. మేమైతే ఇలా సింపుల్గా సెలబ్రేషన్ చేసుకున్నాము. కలసంలో వాటర్ పోసి రెడీగా పెట్టుకున్న తర్వాత కలసానికి కావాల్సిన కొబ్బరికాయను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి సిద్ధంగా పెట్టుకోవాలి. బొట్లు పెట్టిన తర్వాత కలసం సిద్ధం చేసుకోవడమే అయిపోతుంది. ఇలా పెట్టాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. ఎవరికి తెలిసిన పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. మేమైతే ఇలా చేసాము. చూడండి, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, మేమైతే చేసాము ఇలా. అమ్మవారిని కూడా చక్కగా రెడీ చేసి అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలసానికి కొబ్బరికాయ అయితే రెడీ అయిపోయింది. ఒక క్లాత్ తీసుకొని, బ్లౌజ్ పీస్ తీసుకొని కలసానికి పెట్టడానికి ఇలా సిద్ధం చేసుకోవాలి. ఫస్ట్ టైం కదా, కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది. చూడండి, తర్వాత ఓం రాసి బొట్లు పెట్టుకోవాలి కలసానికి. వస్త్రము, గాజులు, ఫ్లవర్సు బొట్లు పెట్టిన తర్వాత ఇవన్నీ కలసానికి వేసుకోవాలి ఫ్రెండ్స్. అమ్మవారి ఫోటోకి కూడా ఫ్లవర్సు, గాజుల మాల అన్నీ చక్కగా బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అన్ని పూజకు సిద్ధం చేసిన తర్వాత చక్కగా రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేసుకోవడమే.
తర్వాత ప్రసాదాల ప్రసాదాలన్నీ చేసుకోవాలి. వీలున్న వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు, వీలు లేని వాళ్ళు తక్కువ చేసుకుంటారు. మేమైతే ఐదు రకాలు చేసాం ఫ్రెండ్స్. దద్దోజనం, వడ, గారెలు, శనగలు, సిర, పులిహోర ఇలా చాలా చేసాం ఫ్రెండ్స్. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసి పెట్టాము. అన్నీ పూజకి సిద్ధం చేసి పెట్టాము. ఫ్రూట్స్, కొబ్బరికాయలు, గాజులు, తమలపాకులు, ఫ్లవర్స్. సో ఇలా ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో అమ్మవారి అలంకరణ. చూడండి ఇప్పుడైతే ఇంకా బాగుంది కదా. దీపాలు వెలిగించినాక వెలుగైతే ఎలా వస్తుందో. అమ్మవారిని చూస్తూ చూస్తూ ఒక లైక్ చేసుకోండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మేము చెప్తుంటే మా వదిన చేస్తుంది. ఇలా చక్కగా అయితే అమ్మవారి పూజ మేమైతే కంప్లీట్ చేసుకున్నాము. మీరందరూ ఇలానే చేస్తారా? అమ్మవారికి వాయినము కూడా పెట్టాము. చీర చీర బ్లౌజ్ పీస్, గాజులు, కాటుక కాటుక తిలకము అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి అమ్మవారికి. ప్రసాదాలు కూడా ఐదు రకాలు, తొమ్మిది రకాలు పెట్టాలి. మేమైతే ఫ్రూట్స్ కొన్ని పెట్టాము, ప్రసాదాలు పెట్టాము, అమ్మవారికి కొబ్బరికాయ కొట్టాము. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అమ్మవారి పూజ? చూడండి, వరలక్ష్మి వ్రతం. అమ్మవారి హారతి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అమ్మవారికి మనం హారతి ఇచ్చేద్దాం.
అమ్మవారికి హారతి ఇవ్వాలి. సో అమ్మవారి హారతి తీసుకోండి అందరూ, ఓకేనా? మేమైతే హారతి ఇలా తెలిసిన పద్ధతిలో చక్కగా సింపుల్గా హడావిడి లేకుండా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది అది అని గాబరపడకుండా నిదానంగా చేసుకోవాలి. మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మేమైతే హారతి తీసుకున్నాం ఫ్రెండ్స్. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రదక్షిణలు అయితే చేసి దండం పెట్టుకొని అక్షింతలు వేసి తర్వాత అందరికీ వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు బొట్టు ఇవ్వడమే ఫ్రెండ్స్. సో అయిపోయింది, అక్షింతలు వేసేసింది. అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇప్పుడైతే వాయనం ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ అయితే మా పాపకి, మా చిన్న పాపకి పసుపు బొట్టు ఇస్తుంది. మాకు పసుపు కుంకుమ గంధం, కాళ్ళకి పసుపు ఫస్టే పెట్టింది. సో ఇప్పుడు బొట్టు పెట్టి వాయనం ఇస్తుంది మా చిన్న పాపకి. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని అంటుంది. మా పాపకి అనడానికి వస్తలేదు. నెక్స్ట్ అయితే నేను నాకు ఇస్తుంది వాయనము. తర్వాత మా పెద్ద పాప తీసుకుంటుంది. నాకైతే పసుపు బొట్టు ఇచ్చింది చూడండి. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని. నెక్స్ట్ అయితే మా పాపకి ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe, please support చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి. అక్షింతలు వేయమంటుంది. మా సైడ్ అయితే ఆడపడుచు చిన్న వాళ్ళైనా కాలు మొక్కుతారు ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా ఉంటుందో మా సైడ్ అయితే ఇలానే ఉంటుంది.
ఇంకా చాలామందికి పసుబొట్టు ఇచ్చింది కానీ వీడియో తీయలేకపోయాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చివర్లో, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.